షెడ్డీ గ్యాంగ్ లీడర్వా? షెడ్డీ గ్యాంగ్ అంటే తెలుసు కదా, హైదరాబాద్లో దొంగతనానికి అర్ధరాత్రి వేళ షెడ్డీలు వేసుకొని వచ్చి మొత్తం ఒళ్ళంతా నూనెలు రుద్దుకొని కత్తులు పట్టుకొని గొడ్డలు పట్టుకొని వస్తారు. షెడ్డీ గ్యాంగ్ ఏంది? దొంగతనాలకు పాల్పడే వ్యక్తులు వాళ్ళు. ఇక్కడ ఏమన్నాడు? నువ్వు ముఖ్యమంత్రివా షెడ్డీ గ్యాంగ్? ఈ డైలాగ్ ఎందుకు వచ్చింది అనేది మనం ఆలోచించాలి. ఒక రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రులు, ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడిన ఈ అంశం వెనుక మర్మం ఏంటిది? మెదక్లో గులాబీ జెండా ఎగురుతుంది, గారడి మాటలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, తిట్ల కోసమే రేవంత్ రెడ్డికి ఓటు వేశారా? రేవంత్ రెడ్డికి హరీష్ రావు ప్రశ్న, తిట్ల కోసమే రేవంత్ రెడ్డికి ఓటు వేశారా? ఎందుకంటే హరీష్ రావు నిన్న రుద్రారం గణేష్ దేవాలయంలో బీఆర్ఎస్ ప్రచార రథాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరి పంట కానీ ఇతరత్ర కానీ అన్నిటికీ సంబంధించిన అంశాలను క్రోడీకరించి ఆయన చెప్పిండు. ఏంది షెడ్డీ గ్యాంగు లీడర్వా ముఖ్యమంత్రివా? ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల కోసం పనిచేయాల్సిన ముఖ్యమంత్రి ప్రజల కోసం కాకుండా పార్టీల నుండి వచ్చే వారికి కండువాలు కప్పుతూ ఆ పార్టీ అంతర్గత కుమ్ములాటలను చూసుకుంటూ, లేకపోతే ఇష్టానుసారంగా భాష మాట్లాడే భాష పదాలు ఉంటాయి చూడు, ఇష్టానుసారంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అనే కోణంలో నిన్న ఎవరు హరీష్ రావుకు సంబంధించి ఇక ఇష్టానుసారంగా ఒక రకంగా చెప్పాలంటే ఒక 10 నాన్ స్టాప్గా ఒక 10 నిమిషాలు బుల్లెట్ల మీద బుల్లెట్లు దించిండు. మరి దీనికి ఆ పార్టీ నుండి అయితే సమాధానం లేని పరిస్థితి కనబడతాను. ఇక దీనితో పాటుగా ఇక ఇక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ బీజేపీ కోసం కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులు బీఆర్ఎస్ను ఖతం చేయాలని చూపిస్తున్నారు. హామీలు అమలు చేయని కాంగ్రెస్కు ఓటు వేస్తారా? దొంగలే కత్తెర జేబులో పెట్టుకొని తిరుగుతారు. రాహుల్ గాంధీని రేవంత్ పిచ్చోన్ని చేస్తుండు. బీజేపీకి ఓటు ఎందుకేయాలో ఈటల చెప్పాలి. మల్కాజ్గిరి సమావేశంలో కేటీఆర్. ఇక్కడ ఏంది అంటే ఇక్కడ ఈ అంశంలో మాత్రం ఒక చిన్న రియాలిటీ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి అంశాన్ని చూస్తుంటే క్లియర్ కట్ అనిపిస్తుంది. మరి మీకు చిన్న ఎగ్జాంపుల్ పూర్తి స్థాయిలో నీలం మధు మెదక్లో కానీ అక్కడ కాటా శ్రీనివాస్ కానీ ఇంకా చాలామంది కూడా పనిచేసి వాళ్ళందరూ ఓటమికి ఆయనే కారణమని మొన్న వాళ్ళ యొక్క ఏది పూర్తి స్థాయిలో లొల్లి కొండా సురేఖ సమక్షంలో ఎట్లయిందో చూసిర్రు. సో అక్కడ బలమైన అభ్యర్థిని ఎందుకు పెట్టలే? దాని తర్వాత చేవెళ్లలో అక్కడ అసలు బలమైన క్యాండిడేట్ ఉండగా అక్కడ నుండి తీసుకొచ్చి మల్కాజ్గిరి లేని, మల్కాజ్గిరిలో క్యాండిడేట్ లేక మల్కాజ్గిరిలో కొత్త అభ్యర్థిని ఎందుకు పెట్టాడు? రేవంత్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా వెళ్తున్నాడు. బీజేపీ సపోర్ట్ను బీజేపీని గెలిపించేందుకు రేవంత్ రెడ్డి పనిచేస్తున్నాడు అనేది క్లియర్ కట్. ఇలా చేవెళ్లలో బలంగా ఉన్న కొండా విశ్వేశ్వరరెడ్డి ఓటమికి అక్కడ పనిచేయొచ్చు, కానీ అక్కడ బలమైన అభ్యర్థిని తీసుకొచ్చి మల్కాజ్గిరిలో స్థానికంగా ఉన్న అభ్యర్థులను పక్కన పెట్టిండు. అంటే ఏం జరుగుతున్నది ఇక్కడ గుర్తుపెట్టుకోరు. అందుకే మా పాలమల్లన్నకు సంబంధించి ఉన్నాడు కదా మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి, పాలమ్మినా పూలమ్మినా బోర్వెల్ వేసిన అన్న మన మల్లారెడ్డి ఏం చేసిండంటే ఆయనకు ధమ్కి ఇచ్చి ఆయనను పోటీ చేయకుండా చేసిండు అన్నట్టు. ఇది నిజం. సో ఇందులో రాజకీయ కోణాలు ఎక్కువ ఉన్నాయి, గుర్తుపెట్టుకోరు. ఇక్కడ ప్రజల కంటే వాళ్ళకు రాజకీయ కోణాలు ఎక్కువ ఉన్న పరిస్థితి.